Hi friends, ఈరోజు నేను మీకు రామానాయుడు గారి స్టూడియో అయితే చూపిద్దామని వచ్చానండి. సూపర్గా ఉండబోతుంది, లాస్ట్ వరకు మిస్ అవ్వద్దు. ఇది నా స్టైల్లో ఉండే ట్రైలర్ అండి.
Hello everyone, welcome back to our YouTube channel. This is Satwik. నేను వెళ్ళే ప్రతి చోట మీరు ఉన్నట్లే.
ఫ్రెండ్స్, నేనైతే ఎంట్రన్స్ గేట్ దగ్గర టికెట్ తీసుకున్నానండి, అరవై రూపాయలు. కొండపైకి బైక్ పైన వచ్చాను. ఎంట్రన్స్ అండి ఇలా ఉంది. మెడికల్ షాపు స్టూడియోలో మెడికల్ షాప్ సీన్ కావాలంటే ఇక్కడ సెటప్ చేస్తారు. మొత్తం ఒక ఊరు ఊరు మొత్తం ఉండే సెటప్ లాగా ఉందండి ఇదంతా. ఇది మొత్తం కనీసం ఒక పదిహేను ఎకరాలు ఉండొచ్చు స్టూడియో మొత్తం. పదిహేను లేదంటే పది, అంత అంచనా నాకు వేయడం రాదు. ఇక్కడైతే రెస్టారెంట్ అండి, సినిమా షూటింగ్ కోసం రెస్టారెంట్ టైప్లో డిజైన్ అయితే చేశారు. కిందకెళ్ళి చూద్దాం పదండి. ఎంట్రన్స్లో ఇలా ఉంది. సినిమాలో రెస్టారెంట్ సీన్ కావాలంటే ఈ సెటప్ అంతా కొద్దిగా బాగా బిల్డప్ చేసి షూట్ అయితే చేస్తారు సినిమా షూటింగ్. ఇక్కడ నుంచి సముద్రం వ్యూ పాయింట్ కూడా కనిపిస్తుంది. లాస్ట్లో మీకు ఈ రెస్టారెంట్ డాబా పైకి ఎక్కి చూపిస్తాను. వావ్, సూపర్గా ఉందండి లైవ్లో చూస్తుంటే. మీకు ఎలా అనిపిస్తుంది? గాలి అయితే చల్లగా వేస్తుంది. నాలాగే చూడడానికి వచ్చారు వాళ్ళు కూడా. ఇక్కడ ఒక లవ్ సీన్ ఇలా అయితే ఇక్కడ తీయొచ్చండి. దానికి తగిన సెటప్ అనేది ఇలా ఉంది. వాళ్ళకి అవసరానికి తగ్గట్టుగా అయితే దీన్ని మలుచుకుంటారు.
ఇక్కడ షార్ట్ ఫిల్మ్ అది తీయాలంటే ఈ స్టూడియోలో ఫోటో షూట్ లేదా వెడ్డింగ్ షూట్, షార్ట్ ఫిలిం ఏదైనా తీసుకోవాలంటే మినిమం రోజుకి ఆరు వేలు అయితే తీసుకుంటారండి. ఇక్కడ నేను తెలుసుకున్నాను. కౌంటర్ దగ్గర ఒక గ్రూప్ అయితే వచ్చారు, షార్ట్ ఫిలిం షూట్ అయితే చేస్తున్నారు పైన. ఇక్కడ జ్ఞానబుద్ధ అయితే ఉన్నారు. వావ్, అలాగే ఈ లాస్ట్లో ఏముందో చూద్దాం. అది ఎంట్రన్స్. అలా వచ్చాను. ఇక్కడ నుంచి ఈ రోడ్లోంచి ఇలా వెళ్ళి ఆ లాస్ట్ రోడ్లోంచి మళ్ళీ తిరిగి ఈ రోడ్లోంచి వద్దాం. ఇదైతే ఒక బంగ్లా అండి. పెద్ద ధనవంతుడు ఉండే సినిమాలో సీన్ అయితే షూట్ చేయాలంటే అలాంటి బంగ్లా అయితే వాళ్ళు సెటప్ చేసుకుంటారు. ఈ కిందకి ఏముందని వచ్చాను చూడడానికి. ఇక్కడైతే ఇదే లాస్ట్ అండి, డెడ్ ఎండ్. అలాగ అటువైపు అయితే ఒక లుక్ వేద్దాం. చాలా గ్రీనిష్గా సూపర్గా ఉంది ఇక్కడ వ్యూ పాయింట్ అయితే. లైవ్లో నాకు బాగా అనిపిస్తుంది, చల్లగా గాలి అయితే వీస్తుంది. ఇక్కడ పువ్వులు ఉన్నాయి. ఓకే, ఈ స్టూడియో గురించి కొంత అయితే సమాచారం మనం తెలుసుకుందామండి. ఇప్పుడు నేను మీకు వివరిస్తాను. Suresh productions, Suresh movies, Vijaya Suresh combines అని కూడా పిలుస్తారండి. తెలుగు సినిమాలో తన కృషికి ప్రసిద్ధి చెందిన ఒక భారతీయ చలనచిత్ర నిర్మాణ మరియు పంపిణీ సంస్థ. దీనిని నైన్టీన్ సిక్స్టీ ఫోర్లో డి రామానాయుడు స్థాపించారు. ఇది యాభై సంవత్సరాలకు పైగా అనుభవం కలిగిన భారతదేశంలోని అతిపెద్ద చలనచిత్ర నిర్మాణ సంస్థలో ఒకటి. ఈ నిర్మాణ సంస్థ హైదరాబాదులోని రామానాయుడు స్టూడియోలో ఉందండి. మరికొన్ని విషయాలు అయితే తెలుసుకుందాం. ఇక్కడ వినాయకుని గుడి ఉంది, చూసొద్దాం పదండి.
ప్రజెంట్ గుడిలో అయితే గణపతి బప్పా ఉన్నారు. వాళ్ళు ఏదైనా షూటింగ్ చేసుకోవాలనుకుంటే ఆ క్షణానికైతే గణపతికి బదులుగా వెంకటేశ్వర స్వామి ఉండొచ్చు, కుమారస్వామి ఉండొచ్చు, ఏ దేవుడు కావాలంటే ఆ దేవుడు అయితే సెటప్ చేసుకుంటారండి. ప్రస్తుతానికైతే గణేశుడు ఉన్నాడు. మరి కొంత వివరణ మనం తెలుసుకుందామండి. షూటింగ్కి వెళ్ళాలంటే ఆ బస్సులో వెళ్తారు బయట లొకేషన్స్కి. అది ఆ బంగ్లా ఉంది కదండి, ఆ బంగ్లాలో అయితే బయటకు అలా ఉంది, లోపల ఏముందనేది మీకు తర్వాత చూపిస్తాను. ఆ బయటకే అలా బిల్డప్గా ఉంది, లోపలంతా డొల్ల, మీకు అది కూడా చూపిస్తాను. ఇది కంపెనీ రకం ప్రైవేట్ అండి, పరిశ్రమ వినోదం. స్థాపించబడింది నైన్టీన్ సిక్స్టీ ఫోర్. వ్యవస్థాపకుడు డి రామానాయుడు అండి. విధి యాక్టివ్. ప్రధాన కార్యాలయం హైదరాబాద్లో ఉందండి, తెలంగాణ, భారతదేశం. సేవలు అందించే ప్రాంతం భారతదేశం అండి. కీలక వ్యక్తులు డి సురేష్ బాబు, వెంకటేష్, రానా దగ్గుబాటి. ఉత్పత్తులు సినిమాలండి. సేవలు సినిమా నిర్మాణం, సినిమా పంపిణీ అండి. యజమాని డి సురేష్ బాబు. అనుబంధ సంస్థలు Suresh movies film distributors, Ramanaidu film school. Website Suresh productions. Suresh productions పదమూడు భారతీయ భాషల్లో నూట యాభైకి పైగా చిత్రాలు నిర్మించింది. వాటిలో ఎక్కువ భాగం తెలుగు భాషలోనే ఉన్నాయి. ఈ సంస్థ నిర్మించిన మొదటి చిత్రం నైన్టీన్ సిక్స్టీ ఫోర్లో ఎన్టీ రామారావుతో Ramudu Bheemudu. Suresh productions B Gopal, Jayanth, C Paranjee, Muppalaneni Siva, Tirupati Swamy మరియు ఉదయ్ శంకర్ వంటి దర్శకులు మరియు నలుగురు సంగీత దర్శకులు కెరియర్ను ప్రారంభించింది. మరికొంత వివరణ తెలుసుకుందామండి. నాకైతే ఇక్కడ ఎండ మండిపోతుంది. ఒకటింటికి వచ్చాను నేను కరెక్ట్గా. ఒకే రోజు నేను ఐదు వీడియోలు అయితే చేయడం జరిగింది. వెనక పోలీస్ స్టేషన్ ఉందండి, అది కొద్దిగా క్లారిటీ లేదు, తర్వాత చూపిస్తాను మీకు. ఇక్కడైతే పల్లెటూరులో ఉండే ఇల్లు, పెద్దరాయుడు అలాంటి సినిమాలు తీయాలంటే ఇలాంటి ఇంట్లో తీస్తారు కదండి. నాకైతే అలా అనిపించింది. పల్లెటూరులో ఉండే ఇంటి సీన్లు తీయాలంటే ఇలాంటి ఇంట్లో చిత్రీకరిస్తారు. వాళ్ళేనండి షార్ట్ ఫిల్మ్ తీయడానికి అయితే వచ్చారు, ఆ రూమ్లో ఉన్నారు.
పాతకాలపు కుర్చీ, ఆ హోదా, ఆ పెద్దతనం. కిరణ్ అబ్బవరం అండి హీరో, ఫోటో ఉంది అక్కడ. ఇక్కడైతే కీర్తి సురేష్ ఉన్నారు. వాళ్ళు ఉన్నారు కాబట్టి నేను అంత క్లారిటీగా అటు రైట్ సైడ్లో తీయలేదు. ఇలా ఉంది ఇల్లు. బయటికి వస్తే ఇటువైపు ఇటువైపు డెడ్ ఎండ్ అండి. ఇలా చూద్దాం. ఆ రైట్ సైడ్లో ఉండేది ఆ పెద్ద బంగ్లా అండి. ఆ రైట్ సైడ్లో ఉండేది అలా ఉంది. రైట్ సైడ్ అయితే సైడ్ వ్యూ ఇలా ఉంది ఆ బంగ్లాకి. అదంతా సాఫ్ట్వేర్ కంపెనీ అండి, IT search. ఆ రోడ్లోంచి నేను వచ్చాను ఈ కొండపైకి. మీరు స్టూడియోకి రావాలంటే బండి కండిషన్ బాగా ఉండాలండి. రోడ్డు అయితే బాగా ఎత్తుగా ఉంది. మినిమం ఇద్దరు రావచ్చు బైక్ మీద వస్తే, కండిషన్ బైక్లో వస్తే. ముగ్గురు అయితే వచ్చి రిస్క్ చేయొద్దు బైక్ పైన. వచ్చే వాళ్ళకి నేను చెప్పాలనుకున్న విషయం మాత్రం అది, సేఫ్టీగా రావాలి, సేఫ్టీగా వెళ్ళాలి. కొండ ఎత్తుగా ఉండడం వల్ల ర్యాంపు రోడ్డు బాగా ఎత్తుగా ఉంది ఈ కొండ మీదకి రావాలంటే. సాఫ్ట్వేర్ కంపెనీ అటువైపు ఉంది, ఆ రోడ్లో వచ్చాను. మనం అయితే ఇప్పుడు అక్కడ ఇందాక చూసుకున్నాం కదా, పోలీస్ స్టేషన్ దగ్గరికి వెళ్దాం. పోలీస్ స్టేషన్ సీను తీయాలంటే అక్కడ ధర్మసాగరం పోలీస్ స్టేషన్ ఉంది కదా, ఇంకా వేరే పేరు పెట్టాలంటే షూటింగ్ చేసేటప్పుడు వాళ్ళ అవసరాన్ని బట్టి మార్చేస్తారు, షూట్ చేసేస్తారు ఇంకా పోలీస్ స్టేషన్ సీన్ అది. ఇక్కడ డాక్టర్ రామానాయుడు గారి ఫోటో ఎగ్జిబిషన్ అయితే ఉందండి, మనం చూద్దాం. వాళ్ళకు వచ్చిన అవార్డులు అవన్నీ ఉన్నాయి, దాని గురించి కూడా మీకు వివరిస్తాను. బయట అయితే గ్లాస్ ఉంది, కొద్దిగా షాడోలా కనిపిస్తుంది మీకు. నాకైతే క్లారిగా క్లారిటీగా కనిపిస్తుందండి. మీకు కొద్దిగా షాడో, నాదే నా షాడో కనిపిస్తుంది. ఇక్కడ వీళ్ళకి వచ్చిన అవార్డుల గురించి మనం తెలుసుకుందామండి. జాతీయ చలనచిత్ర అవార్డులు అండి. నైన్టీన్ నైంటీ నైన్ ఉత్తమ బెంగాలీ చలనచిత్రం అశుక్ సక్సెస్ అండి మూవీ, జాతీయ చలనచిత్ర అవార్డు వచ్చింది నైన్టీన్ నైంటీ నైన్. ఉత్తమ తెలుగు చలనచిత్రం అండి కలిసుందాంరా మూవీ సక్సెస్ మనందరికీ తెలిసిందే కదా.
తర్వాత నంది అవార్డులు అండి. నైన్టీన్ నైంటీ ఎయిట్ ఉత్తమ చలనచిత్రానికి నంది అవార్డు కాంస్య ట్రోఫీ గణేష్ మూవీ అండి. మీకు అందరికీ తెలిసిందే కదా, వెంకటేష్ గారు నటించింది. సక్సెస్ అండి మూవీ. నంది అవార్డు ఇంకొకటి నైన్టీన్ నైంటీ నైన్ అండి, ఉత్తమ చలనచిత్ర నంది అవార్డు గోల్డ్ కలిసుందాం రా మూవీ అండి. సక్సెస్, మీకు అందరికీ తెలిసిందేగా, మూవీ చూశారు కదా. ఇంకొక నంది అవార్డు ఉందండి, ఇంకా రెండు ఉన్నాయి. రెండు వేల ఒకటి ఉత్తమ చలనచిత్రంగా నంది అవార్డు అండి గోల్డ్ ప్రేమించు మూవీకి. సక్సెస్ అండి మూవీ, సూపర్గా ఉంటుంది, చూశాను నేను. రెండు వేల మూడు రెండు వేల నాలుగు అండి ఉత్తమ గృహ వీక్షణ చలనచిత్రం అండి అవార్డు, నంది అవార్డు. నీకు నేను నాకు నువ్వు, ఇంకో మూవీ మల్లేశ్వరి. ఈ రెండు మూవీలు అయితే సక్సెస్ అండి. దక్షిణ ఫిలింఫేర్ అవార్డులు అండి. నైన్టీన్ సెవెంటీ త్రీ ఉత్తమ చిత్రంగా ఫిలింఫేర్ అవార్డు తెలుగు జీవన తరంగాలండి మూవీ పేరు. సక్సెస్ అండి మూవీ. నైన్టీన్ సెవెంటీ సిక్స్ అండి ఉత్తమ చిత్రంగా Filmfare award Telugu Soggadu movie success అండి. శోభన్ బాబు గారు అనుకుంటా. టిఎస్ఆర్ టీవీ నైన్ జాతీయ చలనచిత్ర అవార్డు అండి రెండు వేల పదిహేను ఉత్తమ చిత్రం దృశ్యం. సక్సెస్ అండి, సూపర్గా ఉంది మూవీ, నేను కూడా చూశాను. మలయాళం మూవీ డబ్బింగ్ చేశారు తెలుగులో, మూవీ అయితే సక్సెస్. పెద్ద పెద్ద వాళ్ళంతా ఫోటోషూట్లో ఈ ఎగ్జిబిషన్లో అయితే ఉన్నారండి. కేసీఆర్ గారు కనిపిస్తున్నారు, చంద్రబాబు నాయుడు గారు కనిపిస్తున్నారు, కిరణ్ కుమార్ రెడ్డి గారు కనిపిస్తున్నారు, వైఎస్ రాజశేఖర రెడ్డి గారు కనిపిస్తున్నారు. ఇక్కడ చంద్రబాబు నాయుడు గారు, కేసీఆర్, రామానాయుడు గారు ఉన్నారు, రోసయ్య గారు ఉన్నారు. ఓపెనింగ్ అండి, స్టూడియో ఓపెనింగ్ అనుకుంటా, ఎక్కడో లేకపోతే వేరే ఎక్కడో మరి. హండ్రెడ్ డేస్ సక్సెస్ అయినవన్నీ ప్రతిదీ ఇక్కడ పెట్టారండి. రామానాయుడు గారు వయసులో ఉన్నప్పుడు అనుకుంటా, రైట్ సైడ్ పెద్ద ఆయన పక్క. ఇక్కడైతే కొన్ని పదాలు ఉన్నాయి. అసతోమ సద్గమయ, అది మీకు అందరికీ తెలిసిందే కదా, రామానాయుడు గారికి ఇష్టం అనుకుంటా ఇది. దాని గురించి వివరణ కూడా ఉంది, కాసేపు హోల్డ్ చేసి చూడాలంటే చదవండి.
ఇక్కడైతే ఒక మంచి షూట్ అయితే చే కొన్ని సినిమాల్లో చూస్తాం సీన్లు, షాపులు అవన్నీ ఉంటాయండి ఇక్కడ. వీళ్ళకి అవసరం అయితే అప్పటికప్పుడు ఏర్పాటు చేసేసి షూట్ చేసేస్తారు. ఇంకా తెలిసిందే కదా, చౌరస్తాలాగా ఉంది అక్కడ. ఇక్కడ నుంచి అయితే బంగ్లా అలా కనిపిస్తుందండి, మనం చూడొచ్చు. గాంధీజీ గారు అయితే ఉన్నారండి. వీళ్ళకి షూటింగ్లో అవసరమైతే అతన్ని ఎక్కడ కావాలంటే అక్కడ పెడతారు మహాత్మాని. ఆ పెద్ద బంగ్లాలో అయితే ఇదే ఉందండి లోపల. మనకి పాత సినిమాల్లో సర్కస్లు నిచ్చెనల పైన వేలాడుతూ రకరకాల జిమ్మిక్లు మ్యాజిక్లు చేస్తారు కదా, అలాంటి సినిమా షూటింగ్కి అయితే ఇది ఉపయోగపడుతుంది, అందుకోసం అనుకుంటా. ఆ బిల్డింగ్ బయట అయితే ఇలా ఫొటోస్ అయితే ఉన్నాయండి. వెంకటేష్ గారు, రానా గారు వాళ్ళు చేసిన మూవీస్, వాళ్ళ బ్యానర్లో వచ్చిన మూవీస్. Suresh productions ఆఫీస్ అండి అది, చిన్నదైతే ఉంది ఇక్కడ. ఈ ఈ బిల్డింగ్ పెద్ద బిల్డింగ్ పై నుంచి చూస్తే ఇలా కనిపిస్తుందండి. మనం చూసుకున్నాం పోలీస్ స్టేషన్, ఇక్కడ పల్లెటూరు, అది ఆ పెంకుటిల్లు. నాకైతే చెమటలు కారిపోతున్నాయి, గాలి అయితే వస్తుంది బాగా. ఇక్కడైతే నేను పాతకాలపు కెమెరాలు, ప్రొజెక్టర్లు ఎక్కువగా లోపలైతే ఉన్నాయండి. నేను వచ్చాను అది చూద్దామని. ఇది పాతకాలపు ప్రొజెక్టర్ అండి. ప్రొజెక్టర్ లోపల ఏముందో నేను చూస్తున్నా, మీరు కూడా చూడండి. మొత్తం డోర్ అయితే క్లోజ్ అయింది, లేపుతా. అన్నీ ఇరిగిపోయినాయండి. అయ్యో, అది ఎలా మెకానికల్గా మాన్యువల్గా వర్క్ చేస్తూ రీల్ అయితే రన్ అవుతుందండి. పాత స్టైల్ అనుకుంటా, లేకపోతే లేటెస్ట్ స్టైల్. దీని గురించి నాకు అంత బాగా తెలియదు, మీకు తెలిస్తే కనుక కామెంట్లో తెలియజేయండి. వాళ్ళ బ్యానర్లో వచ్చిన మూవీస్ అండి ఇవన్నీ. ఇక్కడ వెంకటేష్ గారు నటించిన మూవీస్ ఎక్కువ ఉన్నాయి. ఇంకొక ప్రొజెక్టర్ అయితే ఇలా ఉంది, దాంట్లో పెద్ద ఏం లేదు. లైటింగ్ ఒకటి ఒక సైడ్ నుంచి ఇంకో సైడ్కి వెళ్తుంది, మధ్యలో రీల్ వస్తుంది అంతే. చిన్న అరేంజ్మెంట్తో ఉంది. దాని గురించి బాగా తెలిసిన వాళ్ళు అయితే కామెంట్ చేయండి, నాకు తెలియదు దాని గురించి, ప్రొజెక్టర్ గురించి.
ఆ కంపెనీ అది చూ చూపిస్తున్నా మీకు. దాని స్టాండ్ అండి, ఇది ప్రొజెక్టర్ స్టాండ్ ఇలా ఉంది. హిందీ మూవీ చంటి మూవీ అది అన్నేరి హిందీలో రిలీజ్ అయింది. తోఫా, సూరిగాడు, సర్పయాగం, శివయ్య, ప్రేమించు ప్రేమించుకుందాంరా. దాంట్లో కొన్ని మూవీస్ చూశాను నేను, బాగున్నాయి. స్టూడియోలోకి ఇది కెమెరా రూమ్కి అయితే వచ్చానండి. వీడియో తీయొద్దు అంటున్నారు, నేనైతే ఆపేశాను. సూపర్గా ఉంది లోపలైతే, అది ఒకటే నాకు బాధ అనిపించింది. పెద్ద పెద్ద కెమెరాలు అయితే ఉన్నాయండి లోపల. ఇప్పుడైతే మనం పదివేలు ఫోన్ పెట్టి వీడియోలు తీసేస్తున్నాం. అంటే ఉదాహరణకు చెప్తున్నా, అప్పట్లో ఎంత కష్టంగా ఉండేది ఒక మూవీ తీయాలంటే. ఆ కెమెరాలు చూసినాకే నాకు అర్థమైంది. ఇక్కడ గార్డెన్ మెయింటెనెన్స్ అయితే చేస్తున్నారండి, పైపులతో వాటర్ కొడుతున్నారు వర్కర్స్. నేనైతే మళ్ళీ ఎంట్రన్స్కి వచ్చేసానండి. ఎమర్జెన్సీ హాస్పిటల్ సీన్ తీయాలంటే ఇక్కడ తీస్తారు. ఈ పక్కనే మనం ముందు స్టార్టింగ్లో మెడికల్ షాప్ చూసుకున్నాం కదా, రైట్ సైడ్లో మెడికల్ షాప్ ఉందండి. ఈ రెస్టారెంట్ పైకి ఎక్కి మీకు వ్యూ పాయింట్ చూపిస్తానని చెప్పాను కదండి. ఇప్పుడు నేనైతే పైకి వెళ్తున్నా. రెస్టారెంట్ పై నుంచి వ్యూ పాయింట్ ఎలా ఉందో చూద్దాం. వాడైతే కెమెరాతో ఫోటో తీస్తానా అంటున్నాడు. వాడి బిజినెస్ ఫోటోలు తీస్తాడేమో వాడు. సూపర్గా ఉందండి వ్యూ పాయింట్ అయితే. ఇంకా రోడ్డు మీదకి కూడా వెళ్ళి చూపిస్తాను. ఇక్కడ నుంచి అదిరిపోయిందండి. నా చెమటలన్నీ ఇంకా ఆరిపోయినాయి ఈ గాలికి. అంత చల్లగా వస్తుంది సముద్రపు గాలి. వావ్ వావ్ అంటే వావ్, సూపర్. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయడం అయితే మర్చిపోకండి. ఒక లైక్ అయితే కొట్టండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ లైక్ అనేది ఇంకో పది మందికి ఈ స్టూడియో చూడని వాళ్ళకి రీచ్ అవుతుందండి. అలాగే నాకు సపోర్ట్గా ఉంటుంది. మీ సపోర్ట్ నాకు ఇంకా పది వీడియోలు చేయడానికి అయితే ఉత్సాహాన్ని ఇస్తుందండి. అదండి విషయం. మీకు ఎలా అనిపించిందో కామెంట్ అయితే చేయండి. ఓకే, బాయ్ అండి. ఇంకొక వీడియోతో మళ్ళీ కలుసుకుందాం.
ఇక్కడ నుంచి వ్యూ పాయింట్ అయితే ఇలా ఉందండి.